ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో 32వ డివిజన్ అమీనాపేట ఏరియాలో ఈ రోజున ప్రజా సమస్యలపై జనసేన పోరుబాటు కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కానీ సమస్యల వలయంగా ఉంది. ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఒకటే చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో నియంత పాలన కొనసాగుతూ ఉంది, విధ్వంసక పాలన కొనసాగుతూ ఉంది, రౌడీ పాలన కొనసాగుతూ ఉంది, అభివృద్ధి లేనటువంటి పాలన కొనసాగుతూ ఉంది. ఇట్లాంటి పాలన ఈ రాష్ట్ర ప్రజానీకానికి హానికరం అని చెప్పేసి ఎప్పుడైతే ఎలక్షన్ వస్తుందో ఈ యొక్క ప్రభుత్వాన్ని మార్చడానికి సంసిద్ధంగా మేమంతా ఉన్నామని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. కొన్ని ఏరియాల్లో చూస్తే అనేక కుంటు సాకులు చెప్పి ఇచ్చేటువంటి పెన్షన్స్ కానీ, లేకపోతే కరెంటు బిల్లులు వాళ్ళే పెంచి కరెంటు బిల్లులు సాకు చెప్పి పెన్షన్స్ కట్ చేయటం కానీ, ఈ రకమైనటువంటి విధానాలు కొనసాగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. రాత్రికి రాత్రి మనం చూసినట్లయితే ప్రశాంతమైనటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి పులివెందుల, కడప జిల్లా పులివెందుల యొక్క సంస్కృతి అనేది ఈ రోజున రాత్రి పెదవేగిలో దెందులూరు కాన్స్టిట్యున్సీలో మరి చోటు చేసుకుంది. అంటే దౌర్జన్యం, మరి వైఎస్ఆర్సీపీ గూండాలు భౌతిక దాడులకి ఎక్కడైనా కానీ రాజకీయ విమర్శలు ఉంటాయి, ప్రజల పక్షాన మాట్లాడేటువంటి తత్వాలు ఉంటాయి, ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రజా ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. ప్రశ్నించేటువంటి పార్టీలపైన, మీరు తప్పు చేస్తూ ఉన్నారని అడిగేటువంటి పార్టీలపైన భౌతిక దాడులు అంటే మర్డర్లు. మరి రాత్రి చాలా ఘోరమైనటువంటి పరిస్థితిని చూసాం. ఇట్లాంటి పరిపాలన రాష్ట్ర ప్రజానీకం కోరుకుంటలేదు. ఈ యొక్క గూండా చర్యల్ని ప్రజలందరూ కూడా ప్రతిఘటించడానికి, ఓటు రూపంలో ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నారు. రాత్రి జరిగినటువంటి పెదవేగిలో జరిగినటువంటి ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఒక డెంటల్ డాక్టర్ పశుపతి మధు అనేటువంటి ఒక డెంటల్ డాక్టర్, సౌమ్యుడు, ఎవరి జోలికి పోడు, అతనికి రెండు వైపులా అసలు కొల్లబొడిచేసి సాగు బతుకుల్లో ఈ రోజున హాస్పిటల్లో ఉన్నాడు. తాతా సత్యనారాయణ అనే అతను చాలా కూల్గా ఉండేటువంటి వ్యక్తులు. అట్లాంటి వ్యక్తులపైన మీరు తప్పు చేస్తున్నారని చెప్పేసి అంటే మరి వైసీపీ గూండాలు మరి 100-150 మంది వారిపైన దాడి చేసి ప్రాణ అపాయ స్థితిలో ఈ రోజున హాస్పిటల్ ఉన్నారు. అంటే మనకి ఇట్లాంటి ప్రజలు కోరుకునేది మంచి పరిపాలన, ప్రశాంతమైనటువంటి వాతావరణం, మంచి లా అండ్ ఆర్డరు, ఎక్కడా కూడా మంచి సంస్కృతి, సంస్కారం, అభివృద్ధి చెందాలనే ప్రజలు ఓటేసి ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు తప్పించి వారిపైన గూండాగిరి చేస్తానికి ఎక్కడా కూడా ఎన్నుకోరు. దీన్ని తీవ్రంగా జనసేన పార్టీ నుంచి ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి చర్యలను మానుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మరి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు చూస్తే ఎక్కడా కూడా సమస్యలు, అన్ని ఏరియాలో కూడా డ్రైనేజీ సమస్య, ఇటువంటి శానిటరీ సమస్య, అన్నీ కూడా వాటర్ సరైనటువంటి వాటర్ ఇవ్వలేనటువంటి సమస్య ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని ఏంటంటే ఇట్లాంటి ప్రభుత్వాన్ని పారదోలటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జనసేన పార్టీ ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తూనే ఉంటుంది.